హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చాలా రోజుల తర్వాత మన మన ఛానల్లో శారీస్ వీడియోస్ వస్తున్నాయి. కొంచెం వర్క్ ఉండింది మా ఇంట్లో, అందుకే శారీస్ తేలేదు నేను. మ్యాక్సిమం అంటే ఇంటి దగ్గర కొన్ని సేల్ చేశాను, కానీ ఆన్లైన్లో సేల్ చేయడానికి కుదరలేదు, లైవ్లో కూడా చేయలేదు నేను. అందుకే ఇప్పుడు మళ్ళీ దసరా వచ్చేస్తుంది కాబట్టి మంచి ఆఫర్లు అండి. మీరు వినిండరు, మన ఛానల్లోనే ఈ ఆఫర్ వినిండరు. శారీస్ కూడా కొత్త మోడల్స్ వచ్చాయి చూడండి. పట్టులో ఇంత తక్కువ ప్రైస్ ఎక్కడ కానీ ఉండదు. చూడండి, మీకు చూపిస్తా. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. కింద డౌన్ చేయండి. చూడండి, రామా గ్రీన్ కలర్ శారీ ఎంత బాగుందో చూడండి. మంచి నేరేడు పండు కలర్ బార్డర్, రామా గ్రీన్ కి మంచి నేరేడు పండు కలర్ బార్డర్ శారీ. ఎంత కలర్ఫుల్ గా ఉందో చూడండి. శారీ వైజ్ అయితే సూపర్ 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 అండి. ఈ శారీస్ మన ఛానల్లో చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చెప్తాను. బ్లౌజు ఈ నేరేడు పండు కలర్ వస్తుంది, పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. శారీ ఓవరాల్ గా ఇలా ఉంటుంది అనమాట. శారీ ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన దగ్గర ఇంత తక్కువ ఏ ఛానల్లో కూడా లేదు, ఫస్ట్ టైం అనమాట. చూడండి, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నాకు పెట్టేసేయండి. ఏ శారీ నచ్చితే ఆ sari. Only two thousand rupees అండి. చూడండి, మంచి చేమంతి కలర్. మీకు ఎవరైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు శారీ ఇంకా క్లియర్గా చూపిస్తాను అనమాట. ఓన్లీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్. చూడండి, అద్దరిపోయింది colour, light purple trending colour, light maroon వస్తుంది మనకి బార్డరు. పర్పుల్ కలర్కి మెరూన్ బార్డర్ వచ్చింది. Tomato colour, sorry tomato colour వచ్చిందండి. బ్లౌజ్ ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది అనమాట. చూడండి, మీకు శారీ ఒకవేళ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా నేను పెడతాను. శారీ ఓవరాల్గా ఎలా ఉందని కూడా మీకు వీడియో తీసి పెడతాను. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా బాగుంది శారీ అయితే. లావెండర్ కలర్ కూడా అంటాం కదా, ఇది లావెండర్ కలర్.
ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి శారీస్. దసరాకి మంచి ఆఫర్ అనమాట. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో, ఒకటికి ఒకటి మించి ఉన్నాయండి. ఇది చూడండి, silver and Rama green colour, silver and Rama green colour sari, silver and Rama green colour sari చూసారా, చాలా చాలా బాగుంది. మనకి రామా గ్రీన్ కలర్ సేమ్ పళ్ళు పాటు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది ఇలాగా. దీనికి వర్క్ బ్లౌజ్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఏ శారీ తీసుకున్నా స్క్రీన్, ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి ఆఫర్ ప్రైస్ శారీస్ మిస్ చేసుకోవద్దండి. ఇంకా మన మన ఛానల్లో daily wear saris, fancy saris కూడా వస్తాయి. దాంట్లో ఇంకో కలరు ఇందాక చూపించాం కదా, దాంట్లో ఇంకో డిజైన్ అనమాట. సేమ్ బార్డర్ టెంపుల్ ఇట్లా నెమళ్ళు వచ్చాయి సేమ్ అనమాట. ఇది బొంబాయి పీచ్ మిఠాయి కలర్ అనమాట. చూడండి శారీ చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ శారీస్ అయితే. ఇది దసరా ఆఫర్ అండి, స్పెషల్ ఆఫర్ పెట్టేశాము, స్పెషల్ ఆఫర్ అనమాట, మిస్ చేసుకోవద్దండి. మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసేయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీ ఓవరాల్గా ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఓన్లీ తీసుకున్న ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే పెట్టండి, ఏమనుకోవద్దండి. చూడండి స్పెషల్ డిజైన్ ఎంత బాగుందో, స్పెషల్ డిజైన్ గ్రే కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ అనమాట. చూడండి స్పెషల్ ఎంత బాగుందో చూడండి. బార్డర్ వైజ్ లుక్ భలే ఉంది మనకు. గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు పాటు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇలా వస్తుంది మనకి బ్లౌజ్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి ఏ శారీస్ అయినా టూ థౌజండ్ రూపీస్ అండి, only two thousand rupees. First time ఈ మన ఏ ఛానల్లో కూడా ఇంత తక్కువకి టూ థౌజండ్ రూపీస్కి ఈ శారీస్ లేవు. అంత బాగున్నాయి శారీస్. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్.